అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with Parveenకి స్వాగతం. మనం ఈరోజు చికెన్ పసిందా ప్రిపేర్ చేసుకుందామండి. చికెన్తో ఈ రెసిపీ ప్రిపేర్ చేస్తారు. ఇది వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. రండి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారు చేసే విధానం చూసేద్దాం.
హాఫ్ కేజీ చికెన్, 2 టీ స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు. చక్కగా కలిపేసేయండి. ముక్కలకంతా అంటుకునేలాగా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఒక 10 నిమిషాల తర్వాత పొయ్యి మీద స్టవ్ వెలిగించి పెట్టేసేయండి. ఇదిగో ఇలా కాస్త వేగనివ్వండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇదిగో ఇలాగా వచ్చేలాగా వేగనివ్వండి. ఇలా కాస్త వేగాక క్యాప్ పెట్టేసేయండి. క్యాప్ పెట్టేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఇదిగో ఇలాగా ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, ఇలా కాస్త ఆ చికెన్లో ఉన్న వాటర్ తోటే చికెన్ చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుందామండి. మనం టీ కప్పుతో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుందాము. ఒకసారి కలిపేసి మళ్ళీ క్యాప్ పెట్టేసుకుందాము. చక్కగా ఉడికిపోతుంది చికెన్. ఎక్కడ పచ్చిదనం లేకుండా, ముక్క గట్టిగా ఉండకుండా మెత్తగా మంచిగా ఉడికేలాగా చూసుకోండి. ఇదిగో ఇలాగా మళ్ళీ క్యాప్ పెట్టేసుకుందాం. ఇలా ఆ వాటర్ అంతా చక్కగా చూడండి, చికెన్ ఉడికిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనం 1/3 కప్, ఇది పర్ఫెక్ట్ కొలత అండి నూనె, 1/3 కప్ ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను హాఫ్ కేజీ చికెన్కి. దీంట్లో ఇంకేం యాడ్ చేయని అవసరం లేదండి. సన్న మంట మీద, సిమ్ ఫ్లేమ్ మీద ఇది నెమ్మదిగా ఒక 15 నిమిషాల వరకు ఫ్రై చేయండి. లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది ఫ్రై చేస్తే. ఇలా 5-5 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండండి. ఇదిగో చూసారా, ఇలా 5-5 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ చికెన్ని వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల చికెన్ ఎక్కడ పచ్చిదనం లేకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయడం వల్ల వారం నుంచి 10 రోజుల వరకు ఈ చికెన్ నిల్వ ఉంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్ కానీ గాజుది ఏమైనా మీ దగ్గర ఉంటే దాంట్లో గాజు సీసాలు కానీ డబ్బాలో కానీ ఎత్తి పెట్టేసుకోండి. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి కూడా పెట్టవచ్చు. ఫ్రిడ్జ్ లేకపోయినా కానీ మీరు ఈ చికెన్ని స్టోర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ చికెన్ పసిందా నేను చూపించిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe, hit the bell icon. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోని హైప్ చేసేయండి, నాకు పాయింట్స్ ఇవ్వండి, నాకెంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇంకేముందండి, పప్పు, పచ్చడి, చారు అన్నిటితోని చక్కగా టేస్టీ టేస్టీగా ఈ చికెన్ పసిందా తినేయడమే. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ చికెన్ పసిందా ప్రిపేర్ అయిపోతుందండి. హాస్టల్కి వెళ్ళే పిల్లలకు కూడా మీరు ఇది ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఒక వారం 10 రోజులు మీరు ఎటైనా వెళ్ళాలనుకున్నా కానీ ప్రిపేర్ చేసి తోడుగా తీసుకెళ్ళొచ్చండి. Thank you for watching.